ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు యువత సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి తెలుగు యువత నాయకులు విజయవాడకు తరలివచ్చారు తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఆధ్వర్యంలో తెలుగు యువత కార్యకర్తలు తిరుపతి నుంచి వరద ప్రభావిత ప్రాంతాలకు వచ్చారు సింగనగర్ వాంబే కాలనీ వైఎస్సార్ కాలనీలో మోకాల్లోతు నీటిలోనూ సహాయ చర్యలు చేపట్టారు ఇంటింటికి తిరుగుతూ ఆహారం పాలు బిస్కెట్లు వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు